ఈ వార్తలు సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, BP, sugar, TB, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండల కేంద్రంలో ఆత్మబంధువులం అనే సంస్థ ఆధ్వర్యంలో ఉచిత క్యాన్సర్ నిర్ధారణ పరీక్షా శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు, ఇల్లందు మాజీ శాసనసభ్యులు గుమ్మడి నర్సయ్య, ఏపీ ట్రైకో చైర్మన్ బోర్గం శ్రీనివాసులు, మాజీ డీసీసీ చైర్మన్ కరాటం రాంబాబులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే బాలరాజు మాట్లాడుతూ, ఆత్మ బంధువులం అనే సంస్థ ఏజెన్సీ ప్రాంతంలో ఉచిత క్యాన్సర్ నిర్ధారణ పరీక్షా కేంద్రాన్ని ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉందని, ఈ క్యాన్సర్ పరీక్షలు చేయించుకోవాలంటే సుమారు 15,000 రూపాయలు ఖర్చు అవుతుంది అని, అలాంటి క్యాన్సర్ నిర్ధారణ పరీక్షల్ని మన ఏజెన్సీ ప్రాంతంలో ఉచితంగా ఏర్పాటు చేయడం మంచి కార్యక్రమం అని, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న ఆత్మ బంధువులం అనే సంస్థ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వరదలు వచ్చిన సమయంలో పెదవాగు ప్రాజెక్టు గండిపడి కొట్టుకుపోయినప్పుడు జే అందించారు. వీరు చేసే మంచి కార్యక్రమాలకు ఎల్లవెల్లలా వాళ్ళకి తోడుగా ఉంటామన్నారు.
మీరు చేయండి, మీరు చేయండి.
అంటే ఏమన్నా కార్సినోమాకి సంబంధించిందా, లేదంటే జస్ట్ నార్మల్ దాంట్లో రీచ్ అయినా క్లియరెన్స్ చేస్తాం. So mostly.
మా మేకు ఉంది.
తోటి మాకు చాలా అనుబంధం. మా తమ్ముడు అత్తరు కూడా అక్కడే. వీళ్ళందరూ ఈ వెంకటేశ్వరరావు, విజయ వెంకటేశ్వరరావు మాకు బాగా రిలేషను. నేను ఒక క్యాంప్ రన్ చేసినప్పుడు వాళ్ళకి చెప్పాను. చెప్పినప్పుడు ఇక్కడ క్యాంప్ రన్ చేయాలని వాళ్ళని కోరగా ఇవాళ ఈ క్యాంప్ రన్ అవుతుంది. అసలు ఎందుకు ఈ క్యాన్సర్ ఇలాగా అవుతుందన్నది ముందు అసలు మగవాళ్ళు గుర్తించాలి.
వంటిల్లుకు ఉంటుందా? బాత్రూమ్ మట్టి పెడతారు. బాత్రూమ్ మానేసి వంటిల్లు పెట్టండి. ఈ వ్యాన్ తోటి పని లేదు. లేడీస్కి ఎందుకు వస్తుందని మీరు అనుకుంటున్నారు? ఆ పొగ పీల్చడం వల్ల. ఎక్కువ వాళ్ళు ఏం సిగరెట్లు మందు ఏం తాగరు కదా ఎక్కువగా, దానివల్ల ఈ ప్రాబ్లం అరైజ్ అవుతుంది. విటమిన్ 17 లోపం వల్ల కూడా డాక్టర్ ఎక్కడున్నారు? ఇవాళ ఇంత శ్రమ ఊడ్చి, ఇంత శ్రమపడి ఈ క్యాంప్ని రన్ చేస్తున్న పెద్దలందరూ, దీనికి సంబంధించిన టీం అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా.
అది ఒక భయంకరమైనటువంటి వ్యాధి కాదు. దాన్ని కూడా మనం కంట్రోల్ చేసుకొని మనం నయం చేసే విధంగా మెడిసిన్స్ కూడా ఉన్నాయి. దానికి కూడా ఎవరు కూడా భయపడిన అవసరం లేదు. అలాగే ఏజెన్సీ ప్రాంతంలో ఈ టెస్టులు చేయించుకోవాలంటే ఆర్థిక ఇబ్బందులు, అనేక ఇబ్బందులు ఉంటాయి. దానికి సంబంధించి ఏదైతే ఆత్మ బంధువులం అనేటువంటి సంస్థ వారు ఈ ఒక్కో టెస్ట్కి 15,000 రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారు ఇందాక. 15,000 రూపాయలు మనం హాస్పిటల్లో చేయించుకొని దానికి సంబంధించి మెడిసిన్స్ వాడాలంటే ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఉంటాయి. దీన్ని మనం ఒక స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారాగా మనం టెస్టులు కానీ దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కానీ తీసుకోవడం మన ఏజెన్సీ ప్రాంతాన్ని వీరందరూ కూడా ఇలాంటి సహాయ సహకారాలు అందించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఈ సంస్థ వారు నాకు గత గోదావరి వరదలు వచ్చిన టైంలో వీరు పెదవాగు ప్రాజెక్టు ఏదైతే ప్రాజెక్ట్ కొట్టుకుపోయి అనేక గ్రామాలు ఇబ్బంది పడే పరిస్థితి ఉంటే వీరు ఆ టైంలోనే రైసు అలాగే ఆయిల్ ప్యాకెట్స్ ఇవన్నీ కూడా అందించారు. ఆ కార్యక్రమానికి మేము కూడా వెళ్ళటం జరిగింది. చాలా సంతోషకరం. ఇలాంటి మరెన్నో మంచి మంచి కార్యక్రమాలు ఈ స్వచ్ఛంద సేవా సంస్థ వారు చేయటం చాలా అభినందనీయం. అలాగే మరెన్నో కార్యక్రమాలు మా ఏజెన్సీ ప్రాంతంలో మీ సహాయ సహకారాలతో ప్రభుత్వం ఎంతవరకు చేయగలదంటే కొంతవరకే చేయగలదు. దాన్ని మీరు మీ చేయూతతో ఇంకా సహాయ సహకారాలు అందించాలని నేను మనసు.